Hi guys, welcome back to A to Z News. మనకి మహిళలకు నెల నెల కొంత అమౌంట్ అందేలా ప్రభుత్వం అయితే ఒక మంచి పథకాన్ని అయితే తీసుకొచ్చింది. మనకి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే దాని గురించి ఒక ప్రకటన చేశారు. దాని గురించి క్లియర్గా వీడియోలో మీకు చెప్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోని షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకొని ఉపయోగించుకుంటారు. సో ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's get into the video. మహిళలకు ప్రతి నెల 1500 రూపాయలు అందేలా ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం అయితే చేసింది. దాని గురించి అయితే ఇప్పుడు చూద్దాం. ఏపీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరోసారి పూర్తి స్థాయి బడ్జెట్ ప్రతిపాదనకు సిద్ధమైంది. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల ముహూర్తం దాదాపు ఖరారైంది. ఇప్పటికే ఎన్నికల సమయంలో ఇచ్చిన super 6 హామీల్లో కీలకమైనవి అమల్లోకి తెచ్చారు. పెండింగ్ వాటి విషయంలోనూ కసరత్తు జరుగుతోంది. ముహూర్తం ప్రకటనకు సన్నాహాలు చేస్తున్నారు. ఈసారి ప్రభుత్వం ప్రవేశపెట్టే బడ్జెట్ రాజకీయంగా, పాలనా పరంగా కీలకం కానుంది. ఏపీ ప్రభుత్వం అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల ముహూర్తం దాదాపు ఖరారు చేసింది. ఫిబ్రవరి 11 నుంచి ఏపీ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. తొలి రోజున గవర్నర్ ప్రసంగంతో సమావేశాలు ప్రారంభిస్తారు. ఆ వెంటనే బీఏసీ సమావేశం కానుంది. అందులో సమావేశ అజెండా, పని దినాలపైన నిర్ణయం తీసుకోనున్నారు. బడ్జెట్ సమావేశాలు కావడంతో 14వ తేదీ 2025-26 వార్షిక బడ్జెట్ను ప్రవేశపెట్టాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు తెలుస్తోంది. ఇదే సమయంలో ఈసారి ప్రత్యేకంగా వ్యవసాయ బడ్జెట్తో పాటు ఇరిగేషన్ కేటాయింపులతో మరో ప్రత్యేక బడ్జెట్ను కూడా ప్రతిపాదించనున్నారు. 18 నుంచి 21 పని దినాలు సమావేశాలు కొనసాగే విధంగా బడ్జెట్ సమావేశాల అజెండా ఖరారు చేసే అవకాశం కనిపిస్తోంది. ఈ నెల 28న జరిగే కేబినెట్ భేటీల అసెంబ్లీ సమావేశాలపైన అధికారికంగా నిర్ణయం తీసుకోనున్నారు. కాగా ఈ బడ్జెట్లో అటు సంక్షేమం, ఇటు అభివృద్ధికి సమప్రాధాన్యత ఇస్తూ కేటాయింపుల దిశగా కసరత్తు జరుగుతోంది. ఎన్నికల సమయంలో ప్రధానంగా చెప్పిన సూపర్ 6లో 4 పథకాలు అమలు జరుగుతున్నాయి. మిగిలిన వాటిల్లో adabidda nidhi గురించి ప్రతిపక్షం ప్రశ్నలు సంధిస్తోంది. దీంతో ఈసారి బడ్జెట్లో adabidda nidhi పథకం కింద రాష్ట్రంలోని 18 మరియు 59 సంవత్సరాల మధ్య వయస్సు గల అర్హులైన మహిళలందరికీ ప్రతి నెల 1500 ఇచ్చేలా ప్రకటన చేసే అవకాశం కనిపిస్తోంది. దీని ద్వారా మహిళలకు పూర్తిగా బాసటగా నిలుస్తున్న ప్రభుత్వం మరింతగా వారికి దగ్గరవ్వడంతో పాటుగా ప్రతిపక్షానికి అవకాశం ఇవ్వకూడదని భావిస్తుంది. అదేవిధంగా అమరావతి, పోలవరం సహా సంక్షేమ రంగాలకు నిధుల్లో పెద్ద ఎత్తున కేటాయింపులు చేసే అవకాశం ఉందని తెలుస్తోంది. పాలనా పరంగా 2 ఏళ్లు పూర్తి చేసుకుని మూడో ఏట అడుగు పెడుతున్న వేళ ఈ బడ్జెట్ కూటమి ప్రభుత్వం కీలకంగా మారుతోంది. కాగా ఈ సమావేశాల్లో తొలి రోజున జరిగే గవర్నర్ ప్రసంగానికి వైసీపీ సభ్యులు హాజరయ్యే అవకాశం ఉంది. మిగిలిన రోజులు సభకు వచ్చే విషయంలో వైసీపీ సభ్యుల నిర్ణయం ఏంటనేది స్పష్టత రావాల్సి ఉంది. ఇదండి వీడియోకి సంబంధించి ముఖ్యమైన అప్డేట్ అయితే. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళు కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.